Hello guys, welcome back to R K Explore Telugu channel. ఈ వెహికల్ అయితే డియో అనేది స్టార్టింగ్ ప్రాబ్లం పోతా పోతా నిలిచిపోయింది అనేసి చెప్పారు కస్టమర్ అయితే. ఈ వెహికల్ అయితే బిఎస్ సిక్స్ వెహికల్. ఈ వెహికల్ అయితే పెట్రోల్లో ఏ పెట్రోల్ ఫిల్టర్లో ఫుల్ అనేది బ్లాక్ అయిపోయింది. పెట్రోల్ అనేది ఏమాత్రం సప్లై అనేది కాకుండా అయిపోయింది. దానివల్ల ఏమిటి స్టార్టింగ్ ప్రాబ్లం అనేసి వచ్చేసింది. వెహికల్ అనేది స్టార్ట్ కావటం లేదు అనేసి చెప్పాడు మాకైతే. అందుకోసం మా టెక్నీషియన్ చూస్తే ఏమిటి ఈ ఫ్యూల్ పంప్లో ఏమిటి ఫిల్టర్ ఫుల్ బ్లాక్ అయిపోయింది. దాంట్లో ఉత్త డస్ట్ అయితే ఉంది. ఫుల్ డస్ట్ అంటే ఉత్త దాంట్లో మీకు చూపిస్తాను చూడండి. అక్కడున్న చూడండి బ్లాక్గా ఆ విధంగా అయితే ఉండింది. దాంట్లో డస్ట్ అంతా చిన్న చిన్న డస్టికల్ పార్ట్స్ అంతా ఉండి చాలా రోజులు అలాగే ఉండిపోయి ఫిల్టర్ అనేది చేంజ్ చేయక అలాగైతే అయిపోయింది. అందుకోసం మా టెక్నీషియన్ అయితే దాని ఫ్యూల్ పంప్ అంతా క్లీన్ చేసి తర్వాత పెట్రోల్ ఫిల్టర్ అనేది కొత్తదేసి మీకైతే చూపిస్తాను చూడండి పెట్రోల్ సప్లై అనేది ఏ విధంగా అవుతుంది అనేసి. కీస్ ఆన్ అవుతానట్లే మోటార్ ఎలాగ ఆన్ అయ్యి పెట్రోల్ అనేది పంప్ చేస్తుందో ఆ విధంగా అనేది పంప్ అనేది చేస్తుంది. ఏ వెహికల్ అయినా ఇప్పుడు బిఎస్ సిక్స్ వెహికల్స్కి ఫ్యూల్ పంప్ అనేసి వస్తున్నాయి. ఈ ఫ్యూల్ పంప్లో ఏమిటి పెట్రోల్ ఫిల్టర్ అనేసి ఉంటుంది. ఆ పెట్రోల్ ఫిల్టర్ అనేవి ఏమిటంటే ట్యాంక్లో ఉన్న పెట్రోలు దాంట్లో ఉన్న డస్ట్ అని కానీ ఇంజన్కి డైరెక్ట్ అనేది సప్లై చేయకుండా పెట్రోల్ పంప్ ద్వారా ఇక్కడ ఫిల్టర్ అవుతుంది. అక్కడ ఫిల్టర్ అయ్యి ఇంజెక్టర్ అనేది సప్లై అవుతుంది. ఇంజెక్టర్ ఇంజెక్టర్లో కూడా ఇక్కడ పెట్రోల్ ఫిల్టర్లో మిస్ అయ్యి తర్వాత పెట్రోల్ ఇంజెక్టర్కి ఏమన్నా పోతే అది అక్కడ బ్లాక్ అయిపోతుంది. ఈ విధంగా ఇంజన్కి అనేది పెట్రోల్ సప్లై అనేది అవుతుంది. ఈ విధంలో ఈ ప్రాసెస్లో ఈ రెండిట్లో ఏదైనా ప్రాబ్లం వస్తే మన వెహికల్ అనేది జర్కింగ్ ఇచ్చేది కానీ తర్వాత పెట్రోల్ అనేది సప్లై అనేది కాదు. చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా కీస్ ఆన్ చేసినప్పుడు మోటార్ అనేది ఈ విధంగా అనేది వర్క్ అవుతుంది. ఈ విధంగా పోకుండా మన వెహికల్లో పెట్రోల్ అనేది డస్ట్ అనేసి ఆ ఫిల్టర్లోనూ తర్వాత ఇంజెక్టర్లోనూ బ్లాక్ అయిపోతే పెట్రోల్ అనేది సప్లై కాకుండా అయిపోతుంది. ఇలాగ సప్లై అనేది కాకుండా పోతే బిఎస్ సిక్స్ వెహికల్స్కి స్టార్టింగ్ ప్రాబ్లం అనేసి వస్తుంది. తర్వాత రన్నింగ్లో పెట్రోల్ పట్టు పెట్రోల్ అనేది పట్టుకొని పట్టుకొని పోతుంది. ఈ విధంగా మీ వెహికల్ ఏమన్నా ఉంటే మీకు ఇలాగా బిఎస్ సిక్స్ వెహికల్ అయితే ఈ విధంగా ప్రాబ్లం అనేసి వస్తుంది. ఇప్పుడు మీరు చూసిన విధంగా రెడీ చేసుకుంటే ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. సబ్స్క్రైబ్.